ఓం శ్రీమాత్రే నమః. భక్తి విశ్వాసాలకు ప్రతీక. ఇది కథ కాదు. బ్రిటిష్ కాలంలో మదురై జిల్లాకి పీటర్ అనే వ్యక్తిని కలెక్టర్గా నియమించారు. ఆ కలెక్టర్ ఇంటికి ఆఫీసుకు మధ్యలో మధుర మీనాక్షి అమ్మవారి ఆలయం ఉంది. ఆయన కార్యాలయానికి వెళ్ళే ముందు ప్రతిరోజు ఆలయాన్ని సమీపించగానే కాళ్ళ చెప్పులు తీసివేసి అమ్మవారికి నమస్కరిస్తూ గుర్రం దిగి నడుచుకుంటూ వెళ్ళేవారు. ఒకరోజు రాత్రి సమయంలో ఉరుములు మెరుపులతో పెద్ద గాలివాన ప్రారంభమైంది. ఆ పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నప్పుడు పీటర్ ఇంట్లోనే పడుకొని ఉన్నారు. ఆ శబ్దాలకు ఒక్కసారి ఉలిక్కిపడి పీటర్ గారు లేవగానే ఎదురుగా ఒక స్త్రీమూర్తి అమ్మవారిలాగా ఒంటి నిండా బంగారం పెట్టుకొని నిలబడి ఉంది. అప్పుడు పీటర్ గారు ఆ స్త్రీమూర్తిని ఎవరమ్మా నీవు అని అడగగా ఆ స్త్రీమూర్తి అలాగే బయటకు వెళ్ళిపోతూ రా రా అని పీటర్ గారిని బయటకు పిలుస్తూ అంత వర్షంలోనే వడివడిగా నడుస్తూ కాళ్లకు పాదరక్షలు కూడా లేకుండా ఆ వర్షంలో కొంత దూరం నడిచి అదృశ్యం కావడం ఇంటి నుండి బయటకు వచ్చిన పీటర్ గమనించాడు. వెనువెంటనే మరుక్షణంలోనే ఆయన వెనక్కి తిరిగి చూడగానే ఆయన నివాసం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. నిర్ఘాంతపోయిన పీటర్ గారు కొంతసేపటికి తేరుకొని ఇంత అర్ధరాత్రి సమయంలో తన నివాసం నుండి తనను బయటకు తీసుకొచ్చి ఇంత పెను ప్రమాదం నుండి కాపాడింది ఆ మధుర మీనాక్షి అమ్మవారే అని తలచి ఆమెకు నమస్కరించారు పీటర్ గారు. ఉదయం నిద్ర లేవగానే భక్తితో ఆలయానికి వెళ్ళి అర్చకులకు అర్చకులను సంప్రదించి జరిగిన ఉదంతమంతా అర్చకులతో చెప్పి రాత్రి అమ్మవారిని దర్శిస్తున్నప్పుడు అమ్మవారి కాళ్లకు పాదరక్షలు లేవు, అందుకని నేను బంగారు పాదరక్షలు చేయిస్తాను, అనుమతి ఇవ్వవలసిందిగా అర్చకులను కోరాడు. వారి అనుమతితో బంగారు పాదరక్షలు చేయడానికి ప్రయత్నాలు చేసి కెంపులతో, పచ్చలతో, డైమండ్స్తో, వజ్ర వైడూర్యాలతో అత్యంత విలువైన స్వర్ణ పాదుకలను తయారు చేయించి అమ్మవారికి సమర్పించాడు పీటర్. ఆ పాదుకలను ప్రతి సంవత్సరం ఉత్సవాల్లో ఉత్సవమూర్తికి అలంకరించి ఊరేగింపు చేయడం ఈనాటికి జరుగుతోంది. ఆనాడు సత్య తార్కాణంగా జరిగిన ఈ సన్నివేశం అన్య మతస్థుడైనా సరే పరమాత్ముడిపై ఆయనకున్న భక్తి విశ్వాసాలకు ఇది ప్రతీకగా నిలిచిపోయింది. ఇది భక్తులందరికీ అపూర్వమైన సందేశం. జై శ్రీరామ్.